పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రోజున మన రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అమల్లోకి రావడం జరిగింది. సో కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన రోజుని మనం రిపబ్లిక్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది మన రాజ్యాంగం అనేది ఏర్పడి, కానీ మన హక్కుల విషయానికి వస్తే అదే పరిస్థితి ఉంది. డెమోక్రసీకి నాలుగు పిల్లర్స్ అంటారు. Three organs constitutionally clearly mention అయి ఉంటాయి. ఫోర్త్ పిల్లర్ వచ్చేసి మీడియా అంటారు. సో ఆ నాలుగు పిల్లర్స్ ఏంది అని అంటే, ఒకటి ఎగ్జిక్యూటివ్, ఇంకొకటి లెజిస్లేచర్, మూడోది జుడిషియరీ, నాలుగోది మీడియా. నేను ఫస్ట్ ఈరోజు ఎగ్జిక్యూటివ్ గురించి మాట్లాడతా. అంటే లెజిస్లేచర్ల చట్టాలు రూపొందిస్తే ఆ చట్టాలను అమలు చేసే బాధ్యత ఎగ్జిక్యూటివ్ మీద ఉంటది. ఈ ఎగ్జిక్యూటివ్ కిందికి ఎవరెవరు వస్తారు? పోలీస్ వ్యవస్థనే అయిండొచ్చు, కలెక్టర్లే అయిండొచ్చు, ఎంఆర్ఓలే అయిండొచ్చు, ఆర్డీఓలే అయిండొచ్చు, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అయిండొచ్చు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అయిండొచ్చు, district health and medical officers అయిండొచ్చు. వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ పరిధిలోకి వస్తారు. ఈ ఎగ్జిక్యూటివ్ గురించి మాట్లాడేటప్పుడు ఇంట్రెస్టింగ్ గా మనము ఎవరి గురించి మాట్లాడాలంటే ఫస్ట్ పోలీసు వాళ్ళ గురించి మాట్లాడాలి. ఇక మన పోలీసు వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నారంటే కొండను దొవ్వి ఎలుకల్ని పట్టుకొస్తారు, కానీ తప్పిపోయిన పిల్లల్ని పట్టుకునే కెపాసిటీ లేదు పాపం. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఎంత లేరు ఇన్స్టాగ్రామ్ లో ఈడ్చిదంతే ఒక డెబ్బై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, జస్ట్ డెబ్బై వేలు. గిట్లనే ఒక తల్లి, అన్న అన్న మా పిల్లగాడు తప్పిపోయిండు, జర మీరే ఏమన్నా చేసి వెతికి పెట్టాలి అని దండం పెట్టింది. నేను అన్నా సరేనమ్మా ఓ పని చేద్దాము, పిల్లగాడు తప్పిపోయిండు కదా ఒక చిన్న వీడియో చేద్దాం. పోలీస్ ఆయన ఎస్ఐ కూడా అడిగిండు, సార్ మీరేమన్నా వీడియో చేయండి అంటే సరే అని చేసినాము, పెట్టినాము. మన వీడియో వల్ల ఒక బాబు, తప్పిపోయిన బాబు దొరికిండు. అయితే ఆ బాబు దొరికినప్పుడు సాధారణంగా ఎవరికైనా సంతోషం అనిపిస్తుంది, నాకు బాధ అనిపించింది. ఈ బాధ ఎందుకు అనిపించింది అంటే ఒకటే ఒక రీజన్, అరే ఏం లేదు ఈడ్చిదంతా డెబ్బై వేల ఫాలోవర్లు ఉన్న నేనే ఒక స్టేటస్ పెడితే పిల్లగాడు దొరికితే, మన తెలంగాణ రాష్ట్రంలో రోజుకి పది మంది పిల్లలు మిస్ అవుతున్నారు. ఇది ఎన్సీఆర్బి డేటా ప్రకారము రోజుకి సుమారుగా పది మంది పిల్లలు మిస్ అవుతున్నారు. అట్లా మిస్ అయిన పిల్లల్ని ఇప్పుడు ఆయన సజ్జనార్ ఉన్నాడు పెద్ద మనిషి, ఆయన స్టేటస్లు పెడితే దొరకడా? గీ బాబు మిస్ అయిపోయిండు నా కమిషనరేట్ కింద అని దొరుకుతాడా? దొరకడా? మరి ఎందుకు పెడతలేరు స్టేటస్లు? అబ్బాబ్బాబ్బా ఇక చూస్తున్నాం కదా, మొన్న పతంగుల పండుగ రోజు ఏం రీల్స్ పెట్టిర్రు, ఇన్స్టాగ్రామ్ మొత్తం నింపేసిర్రు అందరూ. అందరి సంగతి సరే, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఎట్లనంటే వాళ్ళు కట్టే చీరలు, వాళ్ళు చేసే రీల్స్, ఈ అమ్మ డ్యూటీ మీద ఉండాల్సిన శ్రద్ధ అంతా వీటి మీద ఉన్నది. ఇక పిల్లలు మిస్ అయిన పిల్లలు ఏడికేం దొరుకుతారు? ఒకప్పుడు ఈ పోలీసు వాళ్ళకు వీళ్ళందరికీ కొన్ని ఇంటర్నల్ డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ పెడుతుండే. నన్ను అడిగితే డీజీపీ గారికి, సజ్జనార్ గారికి ఒక సూచన చేస్తున్నాను, ఈ ఇవన్నీ కాంపిటీషన్లు తీసి పడేసి మంచి రీల్స్ కాంపిటీషన్ పెట్టండి, నంబర్ వన్ వస్తారు పోలీసులు కూడా.
ఎందుకంటే మీరు చాలా గొప్ప గొప్ప రీల్స్ తీస్తున్నారు కదా, పిల్లలు మిస్ అయ్యిర్రు. సజ్జనార్ గారికి ఎంతమంది ఫాలోవర్లు ఉన్నారు, ఎంతోమంది ఐఏఎస్లు ఉన్నారు, వాళ్ళకి ఎంతమంది ఫాలోవర్లు ఉన్నారు. ఇంతమంది ఫాలోవర్లను పెట్టుకొని మరి మీరు ఒక స్టేటస్, నా జ్యూరిస్డిక్షన్లో ఈరోజు పిల్లగాడు తప్పిపోయిండు, కొంచెం వెతికి పెట్టండి, దొరకరా పిల్లలు? పక్కా దొరుకుతారు. పోలీసు వాళ్ళు ఇక వాళ్ళ అమ్మ దొరికిన తర్వాత, బాబు దొరికిన తర్వాత అన్న చాలా thanks అది ఇది అని అంటే ఇక పోలీసు వాళ్ళు చేయాల్సిన డ్యూటీగా మేము మేము మా సైడ్ నుండి మేము ఏం చేయాలన్నా చేసినాం అమ్మ, పాపం ఎస్ఐ కూడా చెప్పిండు కదా అంటే, అన్న పోలీసు వాళ్ళు ఏం డ్యూటీ చేయలేరు, మా పిల్లగాడు పోయిన కాడికించి బస్ స్టాండ్లోనే ఉన్నాడంట. ఫస్ట్ ఎవరన్నా తప్పిపోయిర్రు, ఏమన్నా మిస్సింగ్ కేసు ఉంది అంటే ఫస్ట్ వెతికే జాగేది బస్ స్టాండో రైల్వే స్టేషనో. ఆడ పోయి అరో బాబు మిస్ అయ్యిండు ఏమన్నా కనిపిస్తే చెప్పండి అని చెప్పేసి గా రెండు జాగాలనే సర్క్యులేట్ చేస్తాం. గా రెండు జాగాలు వదిలేసి ఊరంతా వెతికిర్రు. అందుకే వీళ్ళు కొండను తవ్వి ఎలుకల్ని పట్టుకుంటారు తప్ప అసలు ఇష్యూల మీద ఫోకస్ చేస్తలేరు. సో రాజ్యాంగబద్ధంగా executive, legislature, judiciary and media, ఈ నలుగురు గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఎగ్జిక్యూటివ్ పరిస్థితి చెప్పిన, ఇక మన యువజన పార్టీ పోరాటం గురించి కూడా మాట్లాడాలి. యువజన పార్టీ స్థాపించి ఏడు సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ రెండు సంవత్సరాలలో యువజన పార్టీకి వచ్చిన రికగ్నిషన్ అటు ఆంధ్ర అయ్యుండొచ్చు, ఇటు తెలంగాణ అయ్యుండొచ్చు, ప్రతి ఒక్కరి ప్రేమను యువజన పార్టీ గెలుచుకుంది. యూట్యూబ్లో ఈ విద్యార్థుల సమస్యల మీద పోరాటం చేయడం మొదలుపెట్టిన తర్వాత మూడు లక్షల ముప్పై వేల మంది మూడు నెలల్లో మనల్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టారు. అయితే ఈరోజు ఈ యూట్యూబ్ విక్టరీ అనేది పెద్ద విక్టరీ కాదు. ఎందుకంటే మనం యూట్యూబర్లం కాదు, మనదొక రాజకీయ పార్టీ, యువత రాజకీయాల్లోకి రావాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి పార్టీ, గెలిచి చట్టసభల్లోకి పోవాలన్న ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి పార్టీ. మూడు లక్షల ముప్పై వేల మంది మనసును గెలుచుకున్నాం. అదేవిధంగా చట్టసభల్లోకి కూడా గెలిచి అడుగు పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. That is legislature. Second thing, అక్కడ కూర్చొని చట్టాలు తయారు చేస్తే ఇక్కడ చాలా వ్యవస్థలు నడుస్తున్నాయి. ఇక మన పోరాటం గురించి చెప్తే, అరే నాయన గా స్కూళ్ళల్లో కాలేజీలలో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ఎట్లా పడితే అట్లా క్లాసులు పెడుతుర్రు, వాళ్ళ కనీసం ఏ సబ్జెక్టు చూస్ చేసుకోవాలనో కూడా ఫ్రీడమ్ లేకుండా పెడుతున్నారు అని చెప్పేసి పోయి కంప్లైంట్ ఇచ్చినాం ఫస్ట్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళకు, పట్టించుకోలే. తర్వాత సరే వీళ్ళు పట్టించుకుంటలేరు కదా, ఎవిడెన్స్ కావాలనేమో అని చెప్పేసి కెమెరాలు తీసుకొని పోయి కాలేజీలల్లో ఇంత బ్లేటెంట్గా వైలేషన్స్ చేస్తున్నారు, చూడండి ఇది ఎవిడెన్స్, యాక్షన్ తీసుకోండి అని చెప్పినాం, పట్టించుకోలే. ఇక వీళ్ళు పట్టించుకుంటలేరు కాబట్టి రాజ్యాంగబద్ధంగా, ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి చెప్తున్నాను, రాజ్యాంగబద్ధంగా మనము ఒకవేళ ఎగ్జిక్యూటివ్ పనిచేయకపోయినా, లెజిస్లేచర్ చేసిన చట్టాలలో ఏమైనా లోపం ఉంటే జ్యుడిషియరీని అప్రోచ్ అవుతాం, కోర్టు న్యాయ వ్యవస్థను అప్రోచ్ అయినాం.
కోర్టుకు పోయినాక కోర్టులో ఇగోసారి ఇట్లా పిల్లలు ఇట్లా ఆగమవుతున్నారు, ఇక వాళ్ళకు కెరియర్ చాయిస్ లేకుండా అయిపోయింది, కోర్టుకు కూడా హాలిడేస్ ఉన్నాయి కానీ పిల్లలకు కూడా హాలిడేస్ లేని పరిస్థితి ఉన్నది, జర చూడండి అని చెప్పేసి కోర్టుని అడిగినాం. సరే కోర్టు ఏం చేసింది, గవర్నమెంట్ని సరే మీరు మీ వైపు వాదనలు వినిపించండి, మీ కౌంటర్ ఫైల్ చేయండి అని చెప్పేసి కోర్టు అన్నది. ఇక కోర్టులో కూడా ఇక వీళ్ళు అబద్ధాలే చెప్పబడతారు కోర్టుకు కూడా. ఏంటంటే అంత మంచిగా ఉంది, అంత సుభిక్షంగా ఉంది, కండ్ల ముందు కనిపిస్తుంది వైలేషన్స్ ఏం ఏం నడుస్తున్నాయో. ఇంకో విచిత్రమైన విషయం ఏంది అని అంటే, లాస్ట్ మొన్న చనిపోయిన అబ్బాయి శ్రీ చైతన్య డీడీ కాలనీ హనుమంతరావు ఇంటి ముందు కాలేజ్ పిల్లగాడు చచ్చిపోయిండు. సండే రోజు చచ్చిపోయిండు. సండే రోజు ఎవడు పెట్టమన్నాడు రా నిన్ను కాలేజు? శ్రీ చైతన్య కాలేజ్ వాడు ఎవడు పెట్టమన్నాడు? ఆ ఒక అడ్వకేట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి అబ్బాయి చచ్చిపోయిండు. అయితే కోర్టు సాక్ష్యాల ఆధారాలు తీసుకురండి అని చెప్పి మనకు చెప్పింది. సరే అని చెప్పేసి ఇక మనం ఏం చేసినాం, సరే వీళ్ళు ఎట్లా గవర్నమెంట్ తరఫున అబద్ధం ఆడుతురు కదా, మనకున్నది కదా ఒక దేవత, మనకు ఒక దేవత ఉన్నది కదా, ఎవరా దేవత? Women commission chairman. అందరికీ గుర్తుందో లేదో, మా మీద దాడి శ్రీ చైతన్య కాలేజ్ మాదాపూర్ క్యాంపస్ దగ్గర జరిగిన రోజు మా మీద దాడి జరిగి మేము హాస్పిటలైజ్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అక్కడ అడ్మిట్ అయిన గంట రెండు గంటలకు మేడం పోయింది, రైడ్ చేసింది. అదే రోజు అటాక్ అయిన రెండు గంటల తర్వాత రైడ్ చేసింది. అరే ఏం జబర్దస్త్ రైడ్ చేసింది, అరే ఉమెన్ కమిషన్ చైర్మన్ మజాకా, ప్రెస్ మీట్ పెట్టింది. మొత్తం నాలుగు కాలేజీలు, శ్రీ చైతన్య నారాయణ అన్ని కాలేజీలు రైడ్ చేసింది కదా ఆమె, చేసిందా లేదా? ఇప్పుడు కోర్టులో ఇగో women commission chairman press meet పెట్టి గిట్ల మాట్లాడింది గట్ల మాట్లాడింది అంటే కోర్టు పట్టించుకుంటుందా? బాబు ఆమె చైర్మన్ అంటున్నావు కదా, పేపర్ మీద ఏమన్నా సాక్ష్యాలు ఉంటే పట్టుకరా అంటారు, అవునా కాదా? మనం ఏం చేసినాం, గిట్ల కాదు అని చెప్పేసి చక్కగా పోయినాము. ఆర్టీఐ సమాచార హక్కు చట్టం కింద ఉమెన్ కమిషన్ గారు ప్రెస్ మీట్ పెట్టిర్రు, నాలుగు కాలేజీలు రైడ్ చేసిర్రు. దయచేసి ఆ నాలుగు కాలేజీలు ఏవైతే రైడ్ చేసిర్రో ఏం యాక్షన్ తీసుకురో వాటి గురించి మాకు రిపోర్ట్ ఇవ్వండి సమాచార హక్కు చట్టం కింద. దాంతోపాటు మీరు ఏమేమి యాక్షన్స్ ఇనిషియేట్ చేసిర్రు, ఏమేమి కంప్లైంట్స్ మీకు వచ్చినాయి, ఈ డీటెయిల్స్ ఇవ్వండి అంటే ఏం చేసిర్రు తెలుసా? ఏహే మేము నారాయణ కాలేజ్కే పోలే, కాలొక చైతన్య కాలేజ్ మీద జస్ట్ అట్లా తూతు మంత్రం లెక్క రైడ్ చేసినామని చెప్పేసి ఆర్టీఐకి రిప్లై ఇస్తే ఫస్ట్ అపీల్కి పోయినాము, ఆడ కూడా రెస్పాన్స్ చక్కగా రాలేదు. మా ఇష్టం మేము రైడ్లు చేసుకుంటాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టుగా రెస్పాన్స్ ఇస్తే అది తీసుకుపోయి సెకండ్ అపీల్ స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్లో మొన్న షోకాజ్ నోటీసులు ఇష్యూ అయినాయి. మీరు రైడ్లు చేసిర్రు, ప్రెస్ మీట్లు పెట్టిర్రు, ఇన్ని నీతి వాక్యాలు మాట్లాడిర్రు, ఏడికోయిర్రమ్మా? ఇప్పుడు ఏంటంటే ఇటు పోలీసు వాళ్ళ గురించి చెప్పిన, ఇన్స్టాగ్రామ్లో బాగా పాపులర్ ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. మరి ఈమె కూడా ఆ రోజు మేము మా మీద అటాక్ అయిన రోజు ఆ ఇష్యూని వాడుకొని పబ్లిసిటీ చేసుకోనికి వచ్చిందా? పబ్లిసిటీ కోసం వచ్చిందా? ఒకసారి అందరూ ఆలోచించాలి. అరే ఉమెన్ కమిషన్ చైర్మన్ వచ్చింది, మొత్తం మీకు అంతా అయిపోతుంది అనుకుంటే పేపర్లు ఏం రైడ్ చేసినావో పేపర్లు ఏమంటే నారాయణ పేరే లేదనలా. నాలుగు కాలేజీలు రైడ్ చేస్తే ఒకటే ఒక కాలేజ్ మీద రైడ్ చేసినా అని చెప్పేసి ఉమెన్ కమిషన్ చైర్మన్ బాజాబ్తా చెప్తుంది. ఇంక ఏడికైనా వ్యవస్థ మారుతుందా? కోర్టుకు పోయినాము, కోర్టుకు పోయినాక ఇక కోర్టు సాక్ష్యాలు ఆధారాలు అడిగితే ఇట్లా ఆధారాలు అడుగుదామంటే ఈమె ఉమెన్ కమిషన్ చైర్మన్ చాలా గొప్పగా ఆర్టీఐ యాక్ట్ కింద వేసిన దానికి ఒకటే ఒక కాలేజ్కి పోయినా అని చెప్పేసి దాన్ని హాస్యాస్పదంగా వేసి పడేసారు. ఎంత సిగ్గుచేటు అసలు. మీకు పబ్లిసిటీ కోసము పిల్లగాళ్ళ పానాలే దొరికినాయా? ఖబర్దార్, కాళోజీ నారాయణరావు పుట్టిన గడ్డ ఇది, వద్దు. మేము ఒకటే చెప్తున్నాం, బాయ్కాట్ చైనా. చైనా అంటే పక్క దేశం కాదు, సిహెచ్ఏఐ ఎన్ఏ, చై అంటే చైతన్య, నా అంటే నారాయణ. బాయ్కాట్ చైనా. ఈ చైనా ప్రోడక్ట్లు వద్దు మనకు, తెలంగాణలోకేం చెలగొట్టేస్తాం ఇళ్ళను. ఈ మాట కూడా ఈ మాట కూడా నేను చెప్తుంది కాదు, కొత్తగా చెప్తుంది కాదు, కాళోజీ నారాయణరావు గారు తెలంగాణ బిడ్డ చెప్పిన మాటలు ఇవి. బయటోడు తప్పు చేస్తే ఉరికి చురికి చెల్లగొట్టు, మనోడు తప్పు చేస్తే బొందబెట్టు అన్నాడు ఆయన. బయటోళ్ళని ఎలగొడతాం, మనోడు కూడా గవే తప్పులు చేస్తే ఇదే భూమి మీద బొంద పెడతాము. ఈరోజు నేను సీరియస్గా హెచ్చరిస్తున్నా, ఉమెన్ కమిషన్ని కూడా హెచ్చరిస్తున్నా, మీరు చేస్తున్న పనులేంది చూసుకోండి, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. పబ్లిక్కి పనికొచ్చే పనులేం లేవు. సెలబ్రిటీల కేసులు, గీ చైతన్య కాలేజీల మీద రైడులు చేస్తే జర వ్యూస్ వస్తాయి, ఆడికే దిగజారిపోయినట్టుగా అనిపిస్తుంది. పబ్లిసిటీ కోసం పిల్లల ప్రాణాలతో ఆడుకుంటారా? ఒక ఆర్టీఐ వేస్తే సరిగ్గా రిప్లై అయ్యనికే రాదు. మీ కమిషన్ ఉంటే ఎంత, లేకపోతే ఎంత? నిజంగా చెప్తున్నాను కదా, సిగ్గుచేటు. ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ రకమైనటువంటి ధోరణి ఏదైతుందో నిజంగా సిగ్గుచేటు. ఇక నెక్స్ట్ మన జర్నీ విషయానికి పోతే, కాలేజీలు చాలామంది అన్నారు, అన్న ఏందన్నా ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ మొత్తం సైలెంట్ అయిపోయారు, ఏంది యూట్యూబ్లో ఏం వీడియోలు వస్తలేవు అంటే, మేము యూట్యూబర్లం కాదు, మనది పొలిటికల్ పార్టీ. నేను ఒక పార్టీకి అధ్యక్షుణ్ణి. మనకు కావాల్సింది ఏంటంటే వ్యూస్ కాదు, ఓట్లు. ఓటు అడగాలంటే పబ్లిక్లోకి పోవాలంటే ఒక అజెండా ఉండాలి. యువజన పార్టీ పెట్టిన తర్వాత అజెండా అనేది ప్రజల నుండే పుట్టని అని చెప్పేసి ఆగినాము. అట్లా ప్రజల నుండి పుట్టుకుంటూ వచ్చిందే ఈరోజు విద్యా వ్యవస్థలో మార్పు కావాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో దగ్గర దగ్గర డెబ్బై శాతం కుటుంబాలలో కనీసం ఒక పిల్లలైనా స్కూళ్ళనో కాలేజీలలోనో ఎక్కడో ఒక చోట చదువుతూ ఉన్నారు. డెబ్బై శాతం కుటుంబాలు విద్యా వ్యవస్థకి ముడిపడి ఉన్నాయి.
ఈరోజు విద్యా వ్యవస్థలో చాలా కీలకమైన మార్పులు రావాల్సిన సమయం వచ్చింది. ఆ కీలకమైన మార్పులు ఏంటంటే, ఇగో వచ్చిర్రు స్టూడెంట్స్, రండి మీరు దగ్గర రండి. వీళ్ళ కాలేజ్లో ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు, ఉత్త పుణ్యానికి ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు. రీజన్ లేదు, ఏం లేదు. క్యాష్, మళ్ళీ క్యాష్కి రిసీట్ ఏమన్నా ఇస్తారా అంటే అది లేదు. ఇంత గలీజ్గా పాడుపడేంది కాలేజీలో. అటెండెన్స్ ఏమన్నా అటు ఇటు గోల్మాల్ అయ్యి గిట్ట పోతే ఏమవుతుంది తెలుసా నీకు? ఆ మంచి అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే కావాలని ఒక ఫైవ్ పర్సెంట్ తక్కువ చేస్తారు. ఇంజనీరింగ్ కాలేజీలు పెద్ద యూనివర్సిటీలు అయిపోయినాయి కదా. యూనివర్సిటీలు అయితే ఏదో మారుతుంది అనుకున్నాం కానీ ఏం మారలే, ఇంకా దారుణంగా తయారైనాయి. డెబ్బై శాతం వచ్చినోనికి కావాలని ఒక నాలుగు శాతం తక్కువ వేసి కండోనేషన్ కట్టు పదివేలు అని చెప్పేసి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఇది తప్పు. సర్టిఫికెట్లు అయితే పిల్లలకి ఇయ్యనికి ఎంత హరాస్మెంట్ ఉంది అంటే, కాలేజోడు కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సర్టిఫికెట్లు ఇయ్యడు. గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ అని మాట్లాడతాడు, గవర్నమెంట్ ఏమో ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యదు. కోర్టుకు పోతే కోర్టు సర్టిఫికెట్లు ఆపొద్దు, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ని ఇన్ఫ్రింజ్ చేయొద్దు అని చెప్పేసి అంటది. ఏం నడుస్తుంది వ్యవస్థలో? మన ప్రాథమిక హక్కులను అయితే మనం కోల్పోతున్నాం ఈరోజు. కాబట్టి మీ అందరికీ ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక విషయం క్లియర్గా చెప్తున్నాను. ఈ విద్యా వ్యవస్థలో కీలకమైనటువంటి మార్పులు కోరుతూ దాన్ని అజెండాగా చేసుకుంటూ ఈ రాబోయే రోజుల్లో Yuvajana Party Hyderabad, Rangareddy, Mahabubnagar constituency, Warangal, Khammam, Nalgonda constituency ఈ రెండు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ అజెండాతోని ముందుకొస్తుంది. మనకు విద్యా వ్యవస్థలో మార్పు కావాలి. అది కావాలి అని అంటే ప్రజలందరూ కూడా ఈ మార్పును కోరుకుంటున్నారు అని తెలియజేయడానికి పోటీ చేస్తున్నటువంటి ఎన్నికలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరి దగ్గరకు వస్తాం, ఒక అజెండా పట్టుకొని వస్తున్నాం. క్లియర్గా మా పాయింట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఈరోజు విద్యార్థులు చాలామంది ఉన్నారు, వాళ్ళ సమక్షంలోనే చెప్తున్నాము. అందులో ఫస్ట్ పాయింట్ ఏంది అని అంటే ఫీజ్. మనం కట్టే ప్రతి రూపాయి కట్టేది ఉంటే గవర్నమెంట్కి కడతాం. గవర్నమెంట్ ఒక ఎస్క్రో అకౌంట్ క్రియేట్ చేస్తుంది. అన్ని ఫీజులు వసూలు చేసుకున్న తర్వాత ఓకే అంత క్లియర్ అనిపిస్తే కాలేజోనికి గవర్నమెంట్ ఫీజు ట్రాన్స్ఫర్ చేస్తుంది. కాలేజీలల్లా అసలు క్యాష్ కౌంటర్ అనేది ఉండనే ఉండొద్దు. ప్రతి కాలేజ్ క్యాష్లెస్ క్యాంపస్ లాగా తయారు కావాలి. దానికి మనము ఫీజు గవర్నమెంట్కే కడతాం. తర్వాత బయోమెట్రిక్ అటెండెన్స్ ప్రతి కాలేజీలో ఉండాలి, సీసీటీవీ కెమెరాలు ప్రతి కాలేజీలో ఉండాలి. అప్పుడు మార్కు చేస్తాం అటెండెన్స్. కాలేజ్ వాడు నీ అటెండెన్స్ తక్కువ చేయనీకి ఉండదు, ఎక్కువ చేయనీకి ఉండదు. ఏదున్నా ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. ప్రభుత్వం కరెక్ట్ అనుకుంటే చేస్తుంది, లేదంటే లేదు. దీనికి ఒక డిపార్ట్మెంట్ని పూర్తిగా కేటాయించే విధంగా చర్యలు తీసుకునే విధంగా రెండో అజెండా పాయింట్ ఉండబోతుంది. ఇంకొక కీలకమైన విషయం ఏంది అని అంటే, దీని తర్వాత ఇంకో హరాస్మెంట్ ఉంటుంది కాలేజీలలో. ఫస్ట్ ఏమో ఫీజు అయిపోయింది, సెకండ్ ఏమో అటెండెన్స్ అయిపోయింది. ఇక మూడో విషయానికి వస్తే ఎగ్జామ్స్.
యూనివర్సిటీలు ఎంత చిల్లర లత్కోర్గా తయారైనాయి అంటే ఈ కాలేజీలన్నీ పిల్లలు ఎగ్జామ్స్ రాసిన తర్వాత, మనం ఎగ్జామ్స్ రాసిన తర్వాత మన మార్క్స్ మనకు చూపించరు. సమాచార హక్కు చట్టం కింద మన పేపర్లు మనం చూడొచ్చు, కానీ అట్లా పేపర్లు అడిగితే వాడు మనల్ని కాలేజీలో బతకనియాడు. ఇంత టెక్నాలజీ పెరిగింది, కరెక్షన్ చేసిన తర్వాత ఫటాఫట్ రెండు ఫోటోలు కొట్టేసి అప్లోడ్ చేసేస్తే మన మార్కులు మనం చూసుకుంటాం కదా, పాస్ అయినామా ఫెయిల్ అయినామా మనకు తెలుస్తుంది కదా. ఆడ పాస్ అవుతాము, వాడు మన పేపర్లు మనం చూసుకోమని చెప్పేసి ఆ లుసుకుతోని ఏం చేస్తుండంటే ఉత్తగా ఇట్లా దిద్దేస్తాడు. దిద్దేసేసి ఆడు పాస్ అయ్యిండు, కానీ అయినా ఈయనకి పాస్ మార్క్ లేదు, తక్కువ మార్కులు వేస్తారు. ఎందుకు? రివాల్యుయేషన్ కన్నా పోవాలి, లేకపోతే రీ ఎగ్జామ్ అన్న రాయాలి. ఈ రకంగా ట్రాన్స్పరెన్సీ అనేది ఎగ్జామినేషన్ ఆన్సర్ స్క్రిప్ట్ ఎవాల్యుయేషన్లలో లేదు. ఇది ట్రాన్స్పరెంట్గా ఉండాలి అని అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ రిజల్ట్ ఇట్లా ఓపెన్ చేస్తే వాళ్ళ ఆన్సర్ షీట్స్ స్కాన్డ్ కాపీస్ ఆడ క్లియర్గా అవైలబుల్ ఉండాలి. This is one of the important agenda points. ప్రతి ఒక్కరికి మనం మన ఆన్సర్ షీట్స్ చూసుకునే హక్కు ఉండాలి. కాలేజ్ వాడు కరెక్షన్ చేయంగానే అవి స్కాన్ చేసి అప్లోడ్ చేసేసేయాలి, నువ్వు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవాలి. ఇది చట్ట పరిధిలో ఉన్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ అండ్ దీనివల్ల ఎన్నో అరాచకాలను అరికట్టవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ఈ యూనివర్సిటీలన్నీ అడ్డగోలుగా తయారైన ఆడు ఇచ్చే పెద్ద పీకే సర్టిఫికేట్లు కూడా ఏమంత పెద్ద క్వాలిటీ ఉంటాయని నేను అనుకుంటలేను. ఇప్పుడు ఫీజు కట్టినట్టు గవర్నమెంట్ దగ్గరనే ప్రూఫ్ ఉంటుంది, మనం చెప్పినట్టు చేస్తే. అటెండెన్స్కి గవర్నమెంట్ దగ్గర ప్రూఫ్ ఉంటుంది. ఆన్సర్ స్క్రిప్ట్స్ ఇంత ఈజీగా ట్రాన్స్పరెంట్గా బయట పెడితే క్లియర్, నువ్వు పాస్ అయినావు అంటే పాస్ అయిపోతావు. ఈ మూడు క్లియర్ ఉంటే సార్ నాకు సర్టిఫికేట్ ఇవ్వండి అని కాలేజ్ దగ్గరికి పోతే వాడు ఇయ్యను, ఫీజు రియంబర్స్మెంట్ ఈ లత్కోర్ కట్టలు పడకుండా లాస్ట్కి ఏం చేయాలి అని అంటే డైరెక్ట్గా గవర్నమెంటే సర్టిఫికెట్లు ప్రింట్ చేసి స్టూడెంట్స్కి ఇష్యూ చేయాలి. ఇది ఫోర్త్ డిమాండ్. చాలామంది మిత్రులు అడిగారు, అరే ఫీజు రియంబర్స్మెంట్ చచ్చిపోమానండి కాలేజ్ వాళ్ళని, ఒక్కొక్కడేం తక్కువ డొనేషన్లు తీసుకుర్రా, తక్కువ డొనేషన్లు తీసుకురారా భయ్, మీకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా పోండి. ఏంది అని అంటే సెవెంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఆట ఆడుకుందాం మనం. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ కోటాలో ప్రాపర్ కౌన్సిలింగ్ జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్గా మీరు ఆక్షన్ పెట్టుకోండి, గవర్నమెంట్ ఆక్షన్ పెట్టి మీ సీట్లు అమ్మి ఎన్ని పైసలు వస్తాయో అన్ని పైసలు మీకు ఇస్తుంది. ఇది బంపర్ ఆఫర్ మంచిగానే ఉంది కదా, సీట్లు కొనుక్కునేటోనికి ఇక మంచిగా ఎంత అని అంటే అంత, ఏ వాళ్ళు ఎంత అమ్ముకుంటారో అమ్ముకోండి, ఇరవై లక్షలకు అమ్ముకుంటారా, ముప్పై లక్షలకు అమ్ముకుంటారా, ఇంజనీరింగ్ సీట్ ట్వంటీ ఫైవ్ percent ఫ్లాట్గా అమ్మేసుకోండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్కి ఏదన్నా డోకా వస్తే మాత్రం తొక్కి నారదీస్తాం ఈ సిస్టంలో.
ఇంకొక క్రూషియల్ పాయింట్ ఏంది అని అంటే, ఏం లత్కోరగాళ్ళు తయారయ్యారా మీరు కాలేజీ వాళ్ళు, సిగ్గుశరం ఉందా అసలు? ఉత్త పుణ్యానికి ఒక కాలేజ్ బయటికి పోతే చాలు ఇట్లా పెద్ద పెద్ద బ్యానర్లు, hundred percent placement, hundred percent placement, ప్లేస్మెంట్లు hundred percent అవుతాయి, కానీ ఆఫర్ లెటర్లు అయితే ఎవరికి రావు. వచ్చినాయి ఎవరికైనా ఆఫర్ లెటర్లు? రావు. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ నేను కూడా పంపిస్తాను నలుగురు, అరే పోయి ఇంటర్వ్యూ చేసి జాబ్ వచ్చిందని చెప్పండి రాని. గీ లత్కోర్ చేతల చీ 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 చీ. అసలు మనకు ఎడ్యుకేషన్ ఏదైతే చదువుతున్నామో నాలుగేళ్ల డిగ్రీ, ఇప్పుడు మెజారిటీ కాలేజీలలో ఇంజనీరింగ్ బ్రాంచ్ని చంపేసారు. సివిల్ అయి ఉండొచ్చు, మెకానికల్ అయి ఉండొచ్చు, చచ్చిపోయినాయి అవి. ఇక అందరూ సిఎస్సి IT లాస్ట్కి పోయి ఏం చేస్తుర్రు? సిఎస్సి IT చదువుకున్న తర్వాత జాబులన్నా మంచిగా ఉంటాయా? లేదు. మళ్ళీ మనం లాస్ట్కి పోయి ఉంది కదా మన అమీర్పేట్, ఆడ పోవాలి, కోచింగ్ తీసుకోవాలి, ఆ తర్వాతనే జాబ్లలో జాయిన్ కావాలి. గంతదానికి ఇంటర్మీడియట్ అయినాకనే కోచింగ్లో జాయిన్ అయ్యి డైరెక్ట్గా జాబ్లో జాయిన్ అయిపోతుంది అయిపోతుంది కదా. మీ అందరికీ తెలుసో తెలియదో, గూగులోడు మిమ్మల్ని మీ డిగ్రీ సర్టిఫికెట్లు అడగడు జాబ్ కావాలంటే. నీ టాలెంట్ ఏంది, స్కిల్ ఏంది ప్రూవ్ చేసుకో, అప్లై చేసుకో అని అంటాడు. స్కిల్స్ ఉన్నాయా మనకేమన్నా? ఏం లేవు. స్కిల్స్ ఎందుకు లేవంటే ఇంత గొప్ప విద్యా వ్యవస్థ ఉంది. ఈ విద్యా వ్యవస్థలో కీలకమైన మార్పు రావాలంటే we need these education reforms. ఇంకా క్లుప్తంగా రాబోయే రోజుల్లో మనం ఇంకొక వారం పది రోజుల్లో మన ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఈ ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అన్న అజెండాను తీసుకొని ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. నేను మీ ముందుకు వస్తున్నా, మీ కొడుకుని అనుకోండి, మీ బిడ్డను అనుకోండి, మీ అన్నను అనుకోండి, మీ తమ్ముని అనుకోండి, మీ దోస్తుని అనుకోండి, మీవేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాకు చెప్పండి, వాటిని చట్టసభల్లో ప్రాపర్ వేలో రేజ్ చేస్తాం. మన రాజ్యాంగం ఎట్లనైతే మనకు ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు ఎట్లయితే ఇస్తుందో అట్లనే మనకు కొన్ని ఫండమెంటల్ డ్యూటీస్ కూడా ఇస్తుంది. ఆ డ్యూటీస్ని పాటించడము అనేది ప్రతి ఒక్క పౌరుడి యొక్క బాధ్యత. ఆ డ్యూటీస్ ఏంది అని అంటే, ఇట్లా మిస్ అయిన పిల్లలు మీ ఏరియాలలో ఎవరెవరు ఉన్నారో మీ పోలీస్ స్టేషన్లకు పోండి, రికార్డులు తీయండి, వీడియోలు చేయండి, ఇట్లా పోలీసులకి ఇగో ఇవి అప్లోడ్ చేయండి రా నాయనా అని చెప్పేసి వాళ్ళ మీద ఒక ప్రెషర్ బిల్డ్ చేయాల్సిందిగా, మన ఫండమెంటల్ డ్యూటీస్ ఏవైతున్నాయో ఈ రకంగా ఎక్సర్సైజ్ చేయాల్సిందిగా ప్రతి ఒక్క పౌరుడు బాధ్యత తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం చూస్తున్నాము మొత్తం ఈ అమ్మ అసలు ఆ ఇన్స్టాగ్రామ్ కానీ అది ఓపెన్ చేస్తే ఇంత ఎంత ఎంత దిగజారిపోతున్నారు, ఆ మాటలేంది, ఆ భాష ఏంది. ఎందుకంటే ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా కూడా చిన్నపిల్లలు కూడా వాచ్ చేస్తారు అవన్నీ వీడియోస్. కొంచెం రెస్పాన్సిబుల్గా కంటెంట్ పోస్ట్ చేయండి. మనకు article nineteen one A freedom of speech and expression అయితే ఇచ్చింది, కానీ దానికి కూడా కొన్ని రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, వాటిని అర్థం చేసుకోండి.
ఎట్లా పడితే అది, ఏది పడితే అది కనుక మాట్లాడుకుంటా పోతే వ్యవస్థలో కొన్ని విలువలు లేకుండా పోతాయి. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉన్నది. ఇక న్యూస్లు ఏమున్నాయా అంటే ఇక అయిపోయినాయి, మూడింటి గురించి చెప్పినా కదా. ఇక లాస్ట్కి మనకు మిగిలింది media. Republic Day, constitution, democracy గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఆ ఫోర్త్ పిల్లర్ మీడియా. ఈ మీడియా ఛానళ్ళు ఎంత గలీజ్గా తయారైనాయి అంటే మీ వ్యూస్ కోసం తమ్నేళ్ళ మీద ఎంత గలీజ్గా చేస్తున్నారు తెలుసా? నన్ను కూడా గిట్లనే ఒక ఇంటర్వ్యూలో ఒక పెద్ద మనిషి కూర్చుండబెట్టి పలానా గా సీఎం కొడుకుకి గా హీరోయిన్కి ఏదో లింక్ ఉందంట కదా, మీరు ఏమంటారు అంటే నేను అన్నా, అవు భయ్, గా సీఎం కొడుకుకి గా ఆయనకు ఉన్నది, రేపు నాకు ఇంకొక హీరోయిన్కి ఉందని చెప్తావు, ఎల్లుండి ఇక నువ్వు నీకు ఇంకొకరికి ఉన్నది అని చెప్పేసి అంటారు. అవసరమా? సరే ఉందేమో భయ్, వాళ్ళ పెళ్ళానికి లేని బాధ మీకెందుకు? అంతే కదా. ఏమన్నా ఉంటే వాళ్ళు వచ్చి కంప్లైంట్లు ఇచ్చి కోర్టులలో కేసులు పెడితే అప్పుడు మాట్లాడండి. అప్పటిదాకా పక్కనోని జీవితాలలో దూరాల్సిన ఇంట్రెస్ట్ మనకి ఎందుకు చెప్పండి? అరే ఇవన్నీ లత్కోర్ పంచాయతీలు పక్కన పెట్టేసి అసలు విద్యా వ్యవస్థల ఈ బుక్కులు అమ్ముడేంది, ఈ యూనిఫామ్లు అమ్ముడేంది, ఈ ఫీజులు ఇట్లా దోసుకునుడేంది, మన పిల్లలకు అసలు చదువే చెప్తలేరు. చాలామంది ఇంకోటి కూడా అడిగారు ఏంటంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ మీద మీరు తక్కువ ఫోకస్ చేస్తున్నారు. అట్లేం లేదు, వచ్చిన కంప్లైంట్స్ అన్నిటికీ రెస్పాండ్ అవుతున్నాం. మేము కాల్ చేస్తే ఇన్స్టాంట్గా కొన్నిటికి సొల్యూషన్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి వాటిని హైలైట్ చేస్తలేము. కానీ ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ని టార్గెట్ చేసి అందరికీ చెప్పాలనుకుంటుంది ఏంది అని అంటే గవర్నమెంట్ విద్యా వ్యవస్థ ఎట్లా నిర్వీర్యం అయిపోయింది, ప్రైవేటు విద్యా వ్యవస్థను ఏదో మంచిగా ఉన్నట్టుగా మీరు చూపించుకుంటున్నారు కానీ ఆడ ఏం లేదు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే డేటానే అయి ఉండొచ్చు, ఇంకా వేరే గవర్నమెంట్ డేటానే అయి ఉండొచ్చు, మొత్తం సింక్ అయిపోయింది మనది. ఎడ్యుకేషన్ సిస్టంలో ఎడ్యుకేషన్ అయితే లేదు, కంప్లీట్ బిజినెస్ ఉంది. అది మారాలి అని అంటే మనం పోరాడాలి, పోరాడడానికి సిద్ధం. ఇన్ని రోజులు సైలెంట్గా ఉండడానికి కారణం ఏంది అని అంటే ఏది పడితే అది ఎట్లా పడితే అట్లా చేసుకొని చేసుకుంటూ పోతే మనకు వేరే వాళ్ళకి తేడా ఉండదు. ఓ క్లియర్ అజెండా ఉండాలి, ఆ అజెండా ప్రజల నుండి రావాలి. ఈరోజు ఈ అజెండా ప్రజల నుండి వచ్చింది, క్లియర్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ అజెండాకి ఏకీభవిస్తారన్న విశ్వాసంతో అడుగు ముందుకేస్తున్నాం. మనం పది మందిని కలుసుకుంటేనే చాలా మార్పులు వస్తున్నాయి. అదే రేపు రాష్ట్రంలో ఉన్న యువత అంతా పిడికిలి బిగించి ముందుకు గనక అడుగులేస్తే మనము వండర్ఫుల్ చేంజెస్ మన తెలంగాణ రాష్ట్రంలో చూడొచ్చు. ఇది తెలంగాణ గడ్డరాబోయ్. తెలంగాణ తెలంగాణ గురించి కూడా మనం ఎందుకు కొట్లాడినాము? ఆత్మాభిమానం కోసం కొట్లాడినాం, ఆత్మ గౌరవం కోసం కొట్లాడినాం. ఏమైపోయింది ఆత్మాభిమానం? మన పిల్లల్ని చంపుతుంటే ఏడికి పోతుర్రు అందరూ? వీటి గురించి మాట్లాడండి అందరూ. విద్యా వ్యవస్థలో విద్య లేని వ్యవస్థలాగా తయారైంది ఈరోజు. ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏంది అని అంటే ఈ వ్యవస్థ మార్పు కోసం మేము కంకణం బిగించి అడుగులు ముందుకేసినాం. ప్రతి ఒక్కరు కూడా మాతో చేయి చేయి కలిపి ఈ పోరాటాన్ని విజయవంతం చేసి అడుగులు ముందుకే. జై యువజన, జై తెలంగాణ, జై హింద్.
జై హింద్.